తెలంగాణలో గత ప్రభుత్వం 10 సంవత్సరాలు అధికారంలో ఉండి అర్హులకు రేషన్ కార్డులు ఇవ్వలే, డబుల్ బెడ్రూమ్లు ఇవ్వలే, అవినీతిని అరికట్టలేదు. చేసిన తప్పులన్నీ చేసారు. లక్షల కోట్లు, సుమారు 7.5 నుండి 8 లక్షల కోట్ల అప్పు తెలంగాణ. ఇంత చేసి కాళేశ్వరం అంటూ గట్టి ఈరోజు కాళేశ్వరం ద్వారా తెలంగాణ సమాజానికి ఉపయోగం ఏమీ లేదు. ఇది వాస్తవం, నిజాలు మాట్లాడుకోవాలి. గత ప్రభుత్వం కొన్ని మంచి పనులు చేయవచ్చు, ఎందుకంటే ఇచ్చిన హామీలు వాళ్ళు చేసిన పనులకు చాలా వ్యత్యాసం ఉంది. మరి ఈరోజు కొత్తగా వచ్చిన ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నప్పుడు ఎందుకు ఇంత గగ్గోలు పెట్టడం, ఎందుకు ఇంత సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేయడం, అసలు ఎందుకు ఇంతగానం అసలు పరిగెత్తవాన్ని పరిగెత్తనీయకుండా, నడిచేవాన్ని నడవనీయకుండా కాళ్ళలో కట్టబెట్టినట్టు, కాళ్ళను గుంజినట్టు ఎందుకు చేస్తుర్రు అసలు? అంటే అధికారం కోసమేనా? కుర్చీ కోసమేనా? ప్రజల కోసం అయితే ఈ తెలంగాణ సమాజం కోసం నిజాలు వాస్తవాలు ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం రాదా మీకు ఎవరికైనా, ఏ రాజకీయ పార్టీకైనా? ఎందుకు ఇట్లా? సమాజం మారాలి మారాలని మనము చాలామంది మేము మొత్తుకుంటాం ఈ సోషల్ మీడియాలో, కానీ ఏం లాభం? ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంటుంది. ఎలాంటి మార్పు లేదు రాజకీయాల్లో. ఇంకా దిగజారిపోతుర్రు, ఇంకా వల్గర్గా మాట్లాడుతుర్రు. అంటే పెళ్ళి అయిన రోజే పిల్లలు పుట్టాలా చెప్పండి? ఇంత అసలు ఏంది ఇది? అక్కడ కేంద్ర ప్రభుత్వం కూడా మీరు రేషన్ కార్డు ఇచ్చినా ప్రధానమంత్రి పేరు పెట్టాలి, డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినా ప్రధానమంత్రి పేరు పెట్టాలి. అరే ఏం అసలు ఏంది ఇది? ఒక కేంద్ర సహాయ మంత్రి ఉండి కూడా మీకు, అందుకే అంటారు చట్టాలపైన అవగాహన, సమాజం పైన అవగాహన, ఆ వ్యవస్థలపైన అవగాహన, కేంద్రం యొక్క పరిధి, రాష్ట్రం యొక్క పరిధి అన్నీ తెలుసుకున్న తర్వాతనే ఇలా మంత్రి పదవులు ఇస్తే బాగుంటుంది. అసలు నోటికి వచ్చినట్టు చిల్లర మాటలు మాట్లాడితే అది కరెక్ట్ కాదు. కేంద్ర మంత్రిగా ఉండి మీరు ఈ చిల్లర మాటలు మాట్లాడితే అది ఎవ్వరు ఒప్పుకోరు. నువ్వు ఈ సోషల్ మీడియాలో కొద్దిగా వైరల్ కావచ్చు, ట్రెండింగ్ కావచ్చు, కానీ ఇది చట్టాలు ఒప్పుకోవు మీ ఇలాంటి మాటలు. ఇదేమైతుందంటే వాస్తవంగా ప్రజల్లో ఇదే నిజం అనుకునే విధంగా అయిపోతుంది ఇప్పుడు.
వాస్తవాలు మాట్లాడండి, నిజాలు మాట్లాడండి, తప్పులను ఒప్పుకోండి. వ్యవస్థలను మనం అంటాం కదా, పునర్జీవం అంటాం చూసినామా, ఆ విధంగా వ్యవస్థలన్నీ ప్రక్షాళన చేయాలి. ఈ తెలంగాణ, ఈ భారతదేశంలో ఉన్న అన్ని వ్యవస్థలపైన సర్జికల్ స్ట్రైక్ చేయాలి. అలా చేసి ఈ వ్యవస్థలన్నీ పునర్జీవం చేయాలి. అప్పుడే ఈ దేశం, ఈ రాష్ట్రం బాగుపడుతుంది. తప్పెక్కడ జరుగుతుంది అని సమాజంకి తెలియజేయాలి, అది ఏ వ్యవస్థ అయినా సరే. కానీ ఈరోజు ఈ వ్యవస్థలను బాగు చేసే విధానము, ప్రజలకు అందించే పథకాలు కానీ, అసలు నిజంగా సమాజం, ఈ ప్రజలు ఏం కోరుకుంటారు అనేది పక్కన పెట్టి, ఎవరి ఎజెండా వారిది, ఎవరి పార్టీ ఎజెండా వారిది, ప్రజలకు ఏం కావాలనో అవసరం లేదు, మేము ఇచ్చిందే తీసుకోవాలి, మేము చెప్పినే పథకాలు, మేము చెప్పినే వాస్తవాలు, మేము చెప్పేటియే ఈ దేశానికి ఉపయోగపడతాయి అనే విధంగా అయిపోయింది ఈరోజు దేశంలో, రాష్ట్రంలో. సమాజం ఆలోచించాలి. ఎంతసేపు రాజకీయ పార్టీలు, రాజకీయ పార్టీలు అని జెండాలు మోసుకుంటూ, నా నాయకుడు అనుకుంటూ, నా కులం అనుకుంటూ, నా కులం ఉన్నోడు ఎమ్మెల్యే, నా కులం ఉన్నోడే పార్టీ అధ్యక్షుడు, నా కులం ఉన్నోడే ముఖ్యమంత్రి, ఇంకా ఏదన్నా పదవి, ఇవన్నీ అసలు కొద్దిగా పక్కన పెట్టండి, కాస్త పక్కన పెట్టండి. వాస్తవాలను చూడండి. నిజం, ఇంకెంతకాలము సమాజం మారాలి మారాలి అనుకుంటూ పోవడం ఇంకెంతకాలము? ఎవరో ఒకరు స్టెప్ వెయ్యాలి, ఎవరో ఒకరు ఒక అడుగు వెయ్యాలి. అది కూడా స్వార్థంగా కాకుండా నిజాయితీగా. ఆ అడుగు వేసే వ్యక్తి కూడా తప్పు చేస్తే తప్పు చేసినా అని ఒప్పుకునేంత నిజాయితీతో బతకాలి ఈరోజు. కొందరు అంటారు, ఈరోజు స్వార్థం లేకుంటే ఏమీ లేదు, నువ్వు మాట్లాడేది కూడా నీకేదో స్వార్థం కొద్దిగా మాట్లాడుతున్నావు. ఇది ఎందుకంటే అంటాం కదా, కలికాలం కలికాలం. కలికాలం ఎక్కడి నుంచో పుట్టదు, కలికాలం పుట్టేది మన మధ్యలో నుండే, ఈ భూమి మీదనే మనుషుల మధ్యలో నుండే కలికాలం పుడుతుంది. అందుకనే అక్కడో ఇక్కడో కాస్త మంచితనం బతికున్నది కాబట్టి ఇట్లాంటి మాటలు చెప్పడము, ఇటువంటి విధానాలు రావాలని కోరుకోవడం జరుగుతుంది. మనిషి అనేవాడు తప్పు చేస్తాడు, కానీ ఆ తప్పును తెలుసుకొని సరిదిద్దుకున్నవాడే నిజమైన మనిషి, మానవత్వం కలిగిన వాడు. ఈ కింద మనం అంటుంటాము, ఒక్కొక్క మెట్టు ఎక్కితేనే పైకి వెళ్తామంటాం. కానీ ఇటువంటి సంస్కరణలు చేయాలంటే, ఇటువంటి వ్యవస్థలను ప్రక్షాళన చేయాలంటే పైనుంచి వస్తేనే ఈ ప్రక్షాళన జరుగుతుంది. రాజకీయ వ్యవస్థలో కానీ, అధికార వ్యవస్థలో కానీ, ఈ స్కూల్ వ్యవస్థ, వైద్య వ్యవస్థ, ఈ సమాజంలో ప్రతి చోట్ల రియాలిటీ, వాస్తవం. అప్పుడెప్పుడో 1800, 1920, 1950, 60 అని పక్కన పెట్టి ప్రజెంట్ 2025, 2026 అనుకుంటూ ప్రజెంట్ సిచ్యువేషన్, ఎన్ని ఉద్యోగాలు ఉన్నవి, ఎంతమందికి అసలు ఏ ఉద్యోగంకి ఎంత జీతాలు ఇస్తున్నాము, ఇంత జీతాలు అవసరమా, ప్రజలకు ఎన్ని హాస్పిటల్ ఉన్నవి, అసలు ఈ తెలంగాణ సమాజంలో ఎంత జనాభా ఉంది, ఎన్ని ప్రభుత్వ హాస్పిటళ్ళు ఉన్నాయి, ఎన్ని ప్రభుత్వ స్కూళ్ళు, కాలేజీలు ఉన్నవి, ప్రభుత్వం నుండి ప్రజలకు ఏమేమి వసతులు కల్పిస్తున్నాము, అవి సరిపోతున్నాయా లేదా, ప్రైవేటీకరణ, ప్రైవేటీలో ఉన్న వ్యవస్థలు, ప్రైవేట్ హాస్పిటల్ కావచ్చు, స్కూళ్ళు కావచ్చు, కాలేజీలు కావచ్చు, ఇంకేదైనా కానీ చట్టబద్ధంగా రూల్స్ను ఫాలో అవుతురా లేదా అనే ఇవన్నిట్లలో మార్పులు తేవాలి. అంతేగాని మేము అధికారంలో ఉన్నప్పుడు అవి ఇచ్చినాం, మీరు అధికారంలో ఉన్నప్పుడు ఇవి ఎందుకు ఇస్తలేరు, ఎందుకు లేట్ అవుతున్నాయి, ఈ మాటలు పక్కన పెట్టండి. ఈ ధర్నాలు చేయడం, రోడ్లు ఎక్కడం, ప్రజలను రెచ్చగొట్టడం, ట్రాఫిక్ జామ్ చేయడం, ప్రజలకు ఇబ్బంది కల్పించడం, ఇవన్నీ కరెక్ట్ కానే కాదు. నీకు ధర్నా చేయాలనుకుంటే అక్కడెక్కడో బీడు భూములు ఉంటాయి చూడు, అక్కడ ధర్నా చేసుకో. నీ ధర్నాలో నిజాయితీ ఉంటే నీ దగ్గరికే మీడియా వస్తుంది, నీ దగ్గరికే ప్రజలు వస్తారు, నీ దగ్గరికే అధికారులు వస్తారు. అంతేగాని రోడ్ల మీద కూర్చుండి ధర్నాలు చేయడం అనేది కరెక్ట్ కాదు, కానే కాదు. ఇది మారాలి వ్యవస్థలు. ఎందుకు మారవు? పోలీస్ వ్యవస్థలో కూడా మార్పు రావాలి, నిజాయితీగా ఉండాలి పోలీస్ వ్యవస్థ కూడా. అసలు నిజంగా పోలీస్ వ్యవస్థ నిజాయితీగా ఉంటే అసలు ఏ తప్పే జరగదు, నిజంగా చెప్తున్నా. అరే మీ పోలీసుల మీదనే 100 ఇస్తేనే పోలీసోడు వస్తాడు, 100 డైల్ చేస్తే పోలీసు రాదని ఇంత పాపగండ చేస్తుంటే పోలీసు వ్యవస్థ పట్టించుకోదు. పోలీసులను అడ్డగోలుగా తిడుతుంటే కూడా పోలీసు వ్యవస్థ పట్టించుకోదు. ఎందుకు ఇలా? తప్పు, ఇది మారాలి. ఈ వ్యవస్థలో కూడా మార్పులు రావాలి. అలాగే ఈరోజు ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తుంది. ఈ 5 ఏళ్లలో వీళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఓటేయ్యరు కదా, నిలదీస్తారు కదా. మరి మీకు వచ్చిన బాధ ఏంది చెప్పండి? కేంద్ర ప్రభుత్వం అట్లా, ఈ ప్రతిపక్షము, ఈ బీఆర్ఎస్ వాళ్ళు ఇట్లా, ఏంది అసలు ధర్నాలు చేయడం, అది ఇదని ఇదని? అరే నువ్వు 10 ఏళ్ళు ఉండి ఏం చేసినావు అది చెప్పు కదా. ఈ సంవత్సరానికే ఇది ఇయ్యాలి అది ఇయ్యాలి అని మాట్లాడుతున్నావు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. మీకు ఏదో పెద్ద గొప్ప పేరు వస్తుంది అనుకుంటున్నావా కేటీఆర్?
అంటే మీరు ఏది మాట్లాడకపోతే మన ప్రజలు ఇంకా ఆయనతో మర్చిపోతారని ఏదో అత్యుత్సాహం చూపిస్తున్నావా? మార్చుకోండి ఇకనైనా. ఈ వ్యవస్థలో మార్పులు వచ్చే విధంగా ప్రయత్నం చేయండి. అరే, ప్రతిపక్షం అంటే అధికార పక్షాన్ని నిలదీయమంటే ఏంటిది? ఏ సంక్షేమ పథకాలు ఇయ్యలేవనా? కాదు, వ్యవస్థలో మార్పులు తీసుకురమ్మని నువ్వు ఏదైనా ఒక కొట్లాడు కదా. ఈ వ్యవస్థలో అవినీతి జరుగుతుంది, దీన్ని ఈ విధంగా చేద్దామని చెప్పు కదా. ఇది లేదు, రోడ్లు ఎక్కడము, మేము ఉన్నామని చెప్పుకోవడము. ఏదైనా మంచి పని చేస్తే దానికి ఏ ఒక్కరికైనా మద్దతు ఇచ్చిరా మీరు? చెప్పండి మీరు. సమాజమా, ఆలోచించండి. ఆలోచించి.